పోనీ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించో లేదా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఏదన్నా ఒక ప్రమాదం జరిగితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారే చేపించినట్లు, జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చేసినట్లు, జగన్మోహన్ రెడ్డి గారు స్పృహలో ఉండే వాటన్నిటిని అంగీకరించినట్లుగా ఓ దుష్ట రాజకీయాలను, శవ రాజకీయాలను చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో చేయటాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు దృష్టికి తీసుకొస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటన అనటంతోనే చంద్రబాబుకి అర్థమైపోయింది, అది ఓ మ్యాసివ్ మాస్ వస్తారు, జగన్ అంటే పల్నాడు ప్రాంతంలో విపరీతమైన పిచ్చి ప్రేమ కలిగినటువంటి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, రైతులు, మహిళలు ఉన్న ప్రాంతం. ఓ కుటుంబ పరామర్శకు వెళుతున్న సందర్భంలో మేము పలానా తేదీకి పలానా సమయంలో పలానా చోట బయలుదేరి పలానా చోటుకి వెళుతున్నాము అని ఓ మాజీ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చి కేంద్ర కార్యాలయం నుండి తగు విధమైన రక్షణ వ్యవహారాలను కట్టుదిట్టంగా ఏర్పాటు చేయమని, పొదిలి వెళ్ళినప్పుడు ఇలాగనే జరిగింది, అంతకుముందు శ్రీకాకుళం వెళ్ళినప్పుడు ఇలాగే జరిగింది, అనంతపురం జిల్లాకి వెళ్ళినప్పుడు ఇలాగే జరుగుతుంది, ఆయనకి ప్రమాదం పొంచి ఉంది అని మేము పదే పదే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇస్తున్నప్పుడు ఏ ఒక్కరోజు స్పందించని ఈ ప్రభుత్వం పల్నాడు పర్యటనకు వెళ్ళేటప్పుడు కూడా ఉదాసీన వైఖరినే అవలంబించింది. ఇంకా పైగా ట్రాఫిక్ క్లియర్ చేయకుండా కావాలని ఒత్తిడి జరగాలని, ప్రజలు ఇబ్బంది పడాలని, జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటన సజావుగా సాగకూడదని ఎక్కడ కూడా ట్రాఫిక్ని క్లియర్ చేయకుండా ఆయన్ని ఇబ్బంది పాలు చేశారు. ఇది కేవలం అసూయతో, కక్షతో, జగన్ అంటే ద్వేషంతో జరిగిన ఓ కుట్రపూరితమైన వ్యవహారం. ఎందుకండి నువ్వు పరామర్శించవు, నువ్వు పట్టించుకోవు, ఈ రాష్ట్రం ఏమైపోయినా నీకు సంబంధం లేదు, అమరావతిలో భూముల వ్యాపారం జరిగితే చాలు, నీ అనునాయులకు భూములు కట్టబెడితే చాలు, నువ్వు అలజడి సృష్టించటం, మీడియాలో అనవసరమైనటువంటి వ్యవహారాలను గగ్గోలు పెట్టించటం, ఆంతరంగికంగా నువ్వు చేసుకునే వ్యాపారాలన్నిటినీ నీ గుత్తేదారులకు పనులను కేటాయించటం, దాని మీద నువ్వు బిజీగా ఉండటం. ఎందుకు నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో? ఒక్క సంవత్సర కాలంలోనే మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడికి తండోపతండాలుగా ప్రజలు వస్తున్నారు కదా, రైతులు వస్తున్నారు కదా, రైతు కూలీలు వస్తున్నారు కదా, మహిళలు ఎండైనా వానైనా ఏమాత్రం లెక్క చేయకుండా వస్తున్నారు కదా, ఇది నీ కంటికి కనపడట్లేదా?
ఎందుకంత ధీరోత్తముడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనసులో నిలిచిపోయాడో నువ్వు ఆలోచించవా చంద్రబాబు నాయుడు గారు? నువ్వు ఆలోచించపోగా నీ క్షుద్ర రాజకీయాలని రాష్ట్రం మీదకు నెట్టి అబండాలు వేయటం, వ్యక్తిత్వ హననం చేయటం, ఆయనకి గుడ్డకాల్చి ఆయన మీద వేసి ఆ మరకను మేము కడుక్కునే విధంగా మమ్మల్ని మీరు ఆ విధమైన కార్యక్రమంలోకి నెట్టడం. ఇప్పుడు గుంటూరులో జరిగిన చీలి సింగయ్య గారి మరణం కూడా ఓ దురదృష్టకరమైన సంఘటనగా, ఓ పేదవాడైన దళితుడు మరణిస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఓ అభిమానిగా ఆ ర్యాలీకి వస్తే, ఆ ర్యాలీలో ఆయన మరణిస్తే దుఃఖసాగరంలో నా కుటుంబానికి నువ్వు ఓదార్చావా? నీకు బాధ్యత లేదా? ఈ రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి కాదా? కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రమే మీరు ముఖ్యమంత్రా? లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారి కడుపును పుట్టిన లోకేష్ గారికి మాత్రమే మీరు ముఖ్యమంత్రా? మీ ఎమ్మెల్యేలకు మాత్రమే మీరు ముఖ్యమంత్రా? మీ ఎంపీలకు మాత్రమే మీరు ముఖ్యమంత్రా? లేకపోతే నీ అనునాయులైన గుత్తేదారులు, కాంట్రాక్టర్లు, అమరావతి నిర్మాణంలో భాగస్వాములైన నీ బినామీ కంపెనీలకు మాత్రమే మీరు ముఖ్యమంత్రా? చీలి చెంగయ్యకి నువ్వు ముఖ్యమంత్రి కాదా? మీరు ఏమంటారండి? ఆ వీడియో చూడండి. వాడు వీడని మరణించిన ఒక వ్యక్తిని, పేదవాడైతే ఎన్టీఆర్ అయితే అండి, ఎవరైతే మరణిస్తే మరణించిన వ్యక్తికి గౌరవం దక్కతాయి సమాజంలో? నీ నోట్లో నుంచి వాడు అంటావు, కుక్కపిల్ల అంటావు. ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చొని 45 ఏళ్ల అనుభవం ఉంది అని నాకు నువ్వు చెప్పుకునే నువ్వు ఇంత చవక బారు, దిగజారుడు, అప్రజాస్వామికమైన వ్యాఖ్యలని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇదే నీకు చిట్ట చివరి వార్నింగ్. ఇప్పటికే తెనాలి ఘటనలో అవమానం పొంది రోడ్డు మీద కాళ్ళకి కోటింగులు నువ్వు ఇప్పిస్తే బాధపడుతున్న ఆ సమాజాన్ని గంజాయి అన్నావు, దొంగలన్నావు, రౌడీ షీటర్లు అన్నావు. ఇప్పుడేమో అకాలంగా మరణించి ప్రమాదంలో అసూలు బాపిన ఆ చీలి సింగయ్యని వాడు అనే మాటను సంబోధించావు. కుక్కని లాగినట్టు లాగి పడేశారని చెప్పి అంటున్నావు. ఆ పదాలను నువ్వు వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఈ రాష్ట్రంలోని ఎస్సీ విభాగం, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ ఈరోజు సాయంత్రం 5 గంటల లోపల నీ మీద అన్ని పోలీస్ స్టేషన్లలో మా మీద నోరు జారి, ఇదేం కొత్త కాదు నారా చంద్రబాబు నాయుడు నువ్వు మాట్లాడటం. ఇంతకు ముందు కూడా దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని నువ్వు అన్నావు.
నీ మంత్రివర్గంలోని సభ్యులైన ఆదినారాయణ రెడ్డి, మీకు చదువుకోవటం రాదు, మీరు మురిక్గా ఉంటారు, మీకెందుకురా చదువులని ఆదినారాయణ రెడ్డి అన్నాడు. నీ విప్పు చింతమనేని ప్రభాకరు, మీకెందుకురా రాజకీయాలు, రాజకీయాలు చేస్తే మేం చేయాలని నీ విప్ అన్నాడు. అంటే నీ సంస్కృతి, సాంప్రదాయము, నీ పార్టీ యొక్క సిద్ధాంతము దళిత వ్యతిరేక సిద్ధాంతము. ఈ చీలి సింగయ్య ఓ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన కటిక పేదరికంలో రోజువారీ కూలీ చేసుకునే ఓ పేదవాడు, జగనన్న పథకాల్లో లబ్ధి పొందిన ఒక పేదవాడు, ఆ జగనన్న తన ఇంటి ముందుకు వస్తే, తన బజార్లోకి వస్తే ఒక్కసారి కళ్ళారా ఆయన చూద్దామని బయటకు వచ్చిన ఆ పేదవాడు ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ ప్రమాదం జరిగిందని, గుర్తు తెలియని వాహనం గుద్దిందని నీ ప్రభుత్వానికి సంబంధించిన ఎస్పీ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ మేమివ్వలేదు, నీ ఎస్పీ ఇచ్చాడు. ఈ రోజు వరకు ఆ గుద్ది వెళ్ళిన వాహనాన్ని నీ ప్రభుత్వం గుర్తించలేదు. ఇది కేవలం ప్రభుత్వం చేసిన దారుణమైన హత్య. ఆ హత్యని కప్పిపుచ్చుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నేలాప నిందలు వేస్తున్నావు. ఆయన మీద చవకబారు బజారు మాటలు మాట్లాడావు. ఏమంటావండి నువ్వు? అదే రౌడీ షీటర్లు లేదా నేర చరిత్రలు ఎవరైనా ఇలా చేసి ఉంటే కుక్కను కొట్టినట్టు కొట్టారు అనే మాటని నువ్వు వాడావంటే, మరి గోదావరి పుష్కరాల్లో 33 మంది చనిపోయిన మరణాలకు కారకుడైన నిన్ను ఎన్నిసార్లు కొట్టాలి? కుక్కను కొట్టినట్టు, పందిని కొట్టినట్టు ఎన్నిసార్లు బురదలో పొర్లించి కొట్టాలా? ప్రజలు నిజంగానే నువ్వు ఆ రోజు కనుక ప్రజల మధ్యలోకి వచ్చి ఉంటే, నువ్వు ప్రజలకు దొరికి ఉంటే, గోదావరి పుష్కరాల్లో నీ బ్లాక్ క్యాట్ కమాండర్స్ ద్వారా రక్షణ కవచంలోకి నువ్వు వెళ్లకుండా ఉండుంటే ఏం జరిగి ఉండేదో, ఎలా కొట్టుండేవాళ్ళు నీకు స్వయ అనుభవం అయి ఉండేది. అందాకెందుకు కందుకూరు వెళ్ళావు? నీ ఎన్నికల ప్రచారంలో ఇరుకు సందుల్లో అవకాశం లేకపోయినా వేలాది మందిని కిక్కుర్చేటట్టు చేశావు. 8 మంది మరణానికి కారణమైన నిన్ను ఎన్నిసార్లు కొట్టాలండి? ఎలా కొట్టాలి నిన్ను? ఏం భాష అండి నీ మాట్లాడేది? నీ వయసు ఎంతండి? 78 ఏళ్ల వయసు కురువృద్ధుడైన మీరు రామకృష్ణ అనుకుంటూ ఇంట్లో కూర్చొని ఈ రాష్ట్రానికి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన మీరు నీచ రాజకీయాలకు, దిగజారుడు రాజకీయాలకు నోరుని ఎట్టబడితే అట్టగా వాడటం, నోటికొచ్చినట్టు మాట్లాడటం, బండ బూతులు మాట్లాడటం, పిచ్చి వాగుడు వాగటం, మీ పైశాచికత్వాన్ని, మీ చేతగానితనాన్ని, ప్రజలకిచ్చిన హామీని ఒక్క హామీని కూడా నెరవేర్చని మీరు, దారుణంగా ముఖ్యమంత్రి స్థానంలో విఫలమైన మీరు మీ కుమారుని కూడా అదే పందాల్లో నడిపిస్తున్నారు. ఏ క్షుద్ర రాజకీయాలు మీరు నమ్మారు? ఏ చవకబారు రాజకీయాలు మీ జీవితంలో మీరు నమ్మారు? ఎలాంటి రాజకీయాలు మీరు అవలంబించారో అదే వైఖరిని, అదే వరవడిని, అదే సరళిని మీ కుమారుడికి కూడా చక్కగా మీరు నేర్పిస్తున్నారు. ఆయన ఇంకొక స్టెప్ వేశాడు. నిన్న పొన్నూరులో దారుణాతి దారుణంగా మా సర్పంచ్ని నడి రోడ్డు మీద తలకాయ పగలగొడుతూ చంపుతుంటే ఏంటండి నీ ప్రభుత్వం? ఏమైంది నీ ప్రభుత్వం? నీ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఉందా? నీ ప్రభుత్వంలో ఇతర పార్టీల కార్యకర్తలకు రక్షణ ఉందా? ఇదేనా నువ్వు నేర్చుకుంది, నువ్వు నేర్పిస్తుంది ఈ 45 సంవత్సరాల నీ ఇండస్ట్రీ అనుభవం అనే నువ్వు మాట్లాడే మాటలు ఒకసారి చూడండి. ఈ రాష్ట్ర ప్రజలారా వినండి. ఇదేనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు? ఇదేనా 78 ఏళ్ల కురువృద్ధుడైన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు? ఓ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ కుక్కను కొట్టినట్టు కొట్టాలనే మాటలను తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇది మీరు ఆపాలి. మేము మాట్లాడినప్పుడు మీ మాటకు మాటకు బదులు చెప్తేనేమో ఆ మాటలు మాత్రమే ప్రజల్లోకి తీసుకెళ్లే మీరు ఈ మాటలు ఏమని చెప్పాను? ఓ దళితులు చనిపోతే కుక్కని ఈడ్చినట్టు ఈడ్చి పక్కన పడేశారని దళితుడిని అంటావు. ఓ మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని కుక్కను కొట్టినట్టు కొట్టాలని చెప్పి మాజీ ముఖ్యమంత్రిని అంటావు. మరి ఇన్ని మరణాలకు విజయవాడలో ఘాట్లో చనిపోయిన పడవ ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబాలు నిన్ను ఎన్నిసార్లు కొట్టాలండి? నిన్నెలా కొట్టాలి? పందిని కొట్టినట్టు కొట్టాలా? కుక్కను కొట్టినట్టు కొట్టాలా? ఎలా కొట్టాలి? ఇదేనా న్యాయం? ఏం భాష మాకు రాదనుకుంటున్నారా? అంటే పోలీస్ కేసులు పెట్టి పోలీస్ కేసుల్లో నెలల తరబడి దళితులను, దళిత నాయకత్వం అణిచివేసి బూట్కాలతో తన్ని మెడ మీద కత్తి పెట్టి ఈ విధమైన రాక్షస రాజకీయాలు నువ్వు చేస్తే ఆ రాజకీయాలు మేము చూసి మేము భయపడి పారిపోతాం అనుకుంటున్నారా? అలా పారిపోయేదానికి మేము నేర్చుకున్నటువంటి పోరాట శైలి మీ స్కూల్ కాదండి, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్కూల్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్కూల్లో ఏమంటే మీకు ఒకసారి నేను గుర్తు చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ ప్రయాణం మొదలైందే పరామర్శ, సేవాగుణం, సేవా తాత్పర్యం. మీరు అంటున్నారు నిన్న, అదే నేను కనుక అయ్యుండుంటే కారు ఆపేవాడిని, ఆ శవాన్ని అవసరమైతే అంబులెన్సులు ఎక్కించేవాడిని, నేను పంపించేవాడిని అంటున్నారు. ఏమంటే నేనేం అడగట్లా, ఒక్క ఉదాహరణ వీడియో విట్నెస్తో మీరు చేసినట్లుగా మీరు రోడ్డు మీద వెళుతుంటే ఏదైనా ఒక ప్రమాదం జరిగితే మీరు ఆగి ఆ బాడీ దగ్గరికి మీరు వెళ్ళి దాన్ని 108లోకో లేకపోతే అంబులెన్స్లోకి ఎక్కించినట్టుగా చూపించండి చరిత్ర, ఈ రాష్ట్ర ప్రజలకు చూపించండి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నగాక మొన్న ఈ మధ్య విజయవాడ ఫ్లైఓవర్ కింద ఒక ప్రమాదవశాత్తు ఒక మహిళ యాక్సిడెంట్ అయితే ఆమె దగ్గర ఆగాడు. మా ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారిని వారికి జత చేశారు, హాస్పిటల్కి తీసుకెళ్లారు, ట్రీట్మెంట్ ఇప్పించారు, తిరిగి ఆ కుటుంబం బాగుండేటట్టు చూశారు. ఈరోజు మా కార్యకర్త మా సంగయ్య గారు చనిపోతే ఆయన కుటుంబాన్ని ఓదార్చాడు, హక్కును చేర్చుకున్నాడు, ఓ 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశాడు. నువ్వేం చేశావు? ఎందుకు ఇవ్వరండి మీరు? ఆ దళితుడైన సంగయ్య కుటుంబానికి ఆర్థిక సహాయం ఎందుకు చేయరు మీరు? ఇంకా పైగా మీరు ఏం చేశారు? లోకేష్ గారికి సంబంధించిన అనునాయుల్ని ఆయన కుటుంబానికి పంపించి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇవ్వమని చెప్పిన మాట మీరు చెప్పారని సింగయ్య గారి భార్యే చెప్పిన మాట నిజం కాదా? ఇవన్నీ ఎందుకండి? సింగయ్య భార్య లేవనెత్తిన సాహేతుకమైన చట్టపరమైన అంశాలకు సమాధానం చెప్పండి. దీనిలో వాదం ఎందుకు, తర్కం ఎందుకు? చనిపోయిన భర్త యొక్క భార్య స్వయంగా మీడియా ముందుకు వచ్చి, నా భర్త కేవలం ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఘటన జరిగిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ సింగయ్య గారిని తీసుకొని ఆటోలోకో కార్లోకో ఎక్కించి ట్రీట్మెంట్ ఇప్పిద్దామనే ప్రయత్నాన్ని ఆపింది ఎవరండి? నీ సిబ్బంది కాదా? నీ ప్రభుత్వ యంత్రాంగం కాదా? ఈ మరణానికి పూర్తిగా నీ సిబ్బంది, నీ యంత్రాంగమే కారణం కాదా అని సింగయ్య భార్య అంటున్నప్పుడు దానికి సమాధానం నువ్వెందుకు చెప్పవు? అదేమంటే వివేకానంద రెడ్డి గారి మరణం గురించి మాట్లాడతావు, కోడికత్తి అంటావు, గులకరాళ్ళు అంటావు, నోరు దగ్గర పెట్టుకోమని చెప్పంటున్నావు. మీ మీద కూడా బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా తిరుపతిలో, సానుభూతి కోసం మీరు కూడా వికృత చేష్టలన్నీ చేశారు కదా. ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికుండినప్పుడు నీ మీద బాంబు దాడి జరిగితే, నక్సలైట్లు బాంబులు పేలిస్తే, క్లైమోర్ మైన్స్ పేలిస్తే, త్రుటిలో మీరు ప్రమాదం నుంచి బయటపడితే గంటల వ్యవధిలోనే తిరుపతి వచ్చాడు, ధర్నా చేశాడు. ప్రజాస్వామ్యంలో వాదులుగా ఆ కుటుంబం నిలబడితే వాళ్ళని పదే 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 వాళ్ళని ఏదో ఓ నేర చరిత్ర కలిగిన కుటుంబంగా చిత్రీకరించడానికి నువ్వు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు. నీ వల్ల కాదని చెప్పి అంటున్నావు. నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు ఈ రాష్ట్ర ప్రజల దృష్టిలో నుంచి నువ్వు తీసేయాలని చెప్పి అంటున్నావు. నీ క్షుద్ర రాజకీయాలు పనిచేయమంటూ ఒక్కసారి మా మిత్రులను అడుగుతున్నాం, ఆ వీడియో ఈ రాష్ట్ర ప్రజలు చూడండి.
ఏమైతే అతను సింగయ్య వాళ్ళ కార్యకర్త వచ్చాడు, కారు కింద పడ్డాడు, క్లియర్గా ఉంది. మానవత్వంతో ఏం చేయాలి మీరు? వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళాలి కదా. తర్వాత ఏం జరిగిందో అది వేరే విషయం. కనీసం మనం దారిలో పోతూ ఉంటే ఒక యాక్సిడెంట్ జరిగితే మనం ఏం చేస్తాం? కనీస బాధ్యత, సామాజిక స్పృహ, ఇమ్మీడియట్ దిగుతాం. మానవత్వంతో అతన్ని సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం, హాస్పిటల్ తీసుకుపోతాం, ఏం చేయాలో అన్నీ చేస్తాం. సో మెనీ సార్లు, ఎన్నో సార్లు నేను దారిలో పోతా ఉంటే యాక్సిడెంట్ అయితే నా అంబులెన్స్ ఇచ్చి హాస్పిటల్ తీసుకుపోయాం. రోడ్ యాక్సిడెంట్ అది అయినా కూడా నేను పంపించేవాడిని. కనీసం నువ్వు నిలబడకుండా, కనీసం దాన్ని నీ మనుషులు అక్కడ ఒక కుక్క పిల్లల మాదిరి తీసుకు రోడ్డు మీద పక్కన పారేసి, చెట్ల కింద పారేసి మీరు వెళ్ళిపోయారంటే హోటల్లో పారేసి మానవత్వం ఉందా మీకు?
అది మళ్ళీ రిపీట్ చేయండి. అక్కడ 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 వారు ఏమన్నారు చూడండి.
ఇప్పుడు ఆ ఆన్లైన్ పిలిపించి బెదిరించి దాన్ని రాజకీయం చేయాలి.
ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి, దళిత సమాజం గమనించాలి, తెలుగుదేశం పార్టీలో ఉన్న దళిత నాయకులు గమనించాలి.
తెలుగుదేశం పార్టీ పక్కన పారేసి, చెట్టు కింద పారేసి, మీరు వెళ్ళిపోయారంటే కంపల్లో వైఎస్ఆర్ పార్టీ మీ
ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. చనిపోయిన వ్యక్తిని పట్టుకొని కుక్క పిల్ల అనే మాటని సంబోధించిన చంద్రబాబు నాయుడు, అంతకు ముందేమో దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని అన్న చంద్రబాబు నాయుడు, చింతమనేని ప్రభాకర్ గతంలో చేసిన వ్యాఖ్యలు, ఆది నారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతం యొక్క ప్రతిబింబమే ఈరోజు దళిత సమాజం మీద ఓ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన సింగయ్య మీద చేస్తున్న మాటల దాడి. గౌరవం లేదండి, చనిపోయిన వ్యక్తికి గౌరవం లేదా? అంతకుముందు మాటల్లో వాడు అన్నాడు, ఇప్పుడేమో కుక్కపిల్ల అంటున్నాడు. తదుపరి కంటిన్యూషన్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఏమంటున్నాడు చూద్దాం.
అక్కడ ఒక కుక్క పిల్లల మాదిరి తీసి రోడ్డు మీద పక్కన పారేసి, చెట్టు కింద పారేసి మీరు వెళ్ళిపోయారంటే కంపల్లో పారేసి మానవత్వం ఉందా మీకు? ఇప్పుడు ఆ అమ్మాయిని పిలిపించి బెదిరించి దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారంటే వీళ్ళు మనుషులా వీళ్ళు? అదే ఈ ప్రజానీకం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళని నీతి మాలిన వ్యక్తులు, లేకపోతే ఒక నేర చరిత్ర కలిగిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ ముసుగేసుకొని, ఇప్పుడు నేను అడుగుతున్నా, వీళ్ళు చేసే నేరాలు మామూలు రౌడీలు అయితే వదిలిపెడతామండి? 2 నిమిషాలు కుక్కలు కొట్లు కొట్టి లోపల వేసేవాళ్ళు. అన్ని అరాచకాలు చేయడం మంచిది కాదు. ఆ అరాచకాలు చేసి రాష్ట్రానికే ఒక పెను సవాలుగా తయారయ్యారు, రాజకీయాలకే ఒక చీడ పురుగుల మాదిరిగా తయారయ్యే పరిస్థితి వచ్చారు. ఎవరేమైనా ఎన్ని చేసినా చట్టం ఉంటుంది, చట్టం దాని పని అది చేస్తుంది. నా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా.
ఈ పిచ్చి ప్రేలాపనలు చాలు, ఈ పిచ్చి ప్రేలాపనలు, ఈ బూతులు మాట్లాడే వైఖరి, తాట తీస్తాను, భూస్థాపితం చేస్తాను, మీ అంతు చూస్తాననే మాటలు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఊత పదాలుగా మారిపోయినాయి. ప్రజలచే ప్రజల కోసం పరిపాలించడం కోసం ఎన్నిక కాబడిన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి రాజుగా, ఆయన ఒక రాజుగా, వారి కుమారుడు ఒక యువరాజుగా, శాశ్వతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి వాళ్ళు ఉన్నట్టుగా, మేమందరం బానిసలుగా, మేము వాళ్ళ ముందు దేహి అని అడుక్కోవాలని కోరుకుంటున్నట్లుగా ఆ మాటలు కనపడుతుంది. వాళ్ళ పార్టీ కార్యకర్త, వాళ్ళ పార్టీ కార్యకర్త అని సింగయ్య అనే వ్యక్తి ఈ రాష్ట్ర సభ్యుడు కాదా? ఈ రాష్ట్రంలో సభ్యుడు కాదా? నీ రాష్ట్ర పరిధిలోని వ్యక్తి కాదా? అతని యొక్క మరణం నీకేమాత్రం బాధ కలిగించలేదా? అంత వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడటానికి నీకు మనసు ఎలా వచ్చింది?
నేర చరిత్ర ఎవరికుందండి? ఎన్టీఆర్ గారిని చంపింది ఎవరు? వంగవీటి మోహన్ రంగాన్ని చంపింది ఎవరు? కర్నూలులో నారాయణ రెడ్డిని చంపింది ఎవరు? మీ మామయ్య గారి సమయంలో విలేకరిని చంపింది ఎవరు? ఈ మరణాలన్నిటికీ కారకుడు ఎవరు? అందాకెందుకు మీ కుటుంబ సభ్యులు మీ తమ్ముడు ఎలా చనిపోయాడు? మీ అమ్మగారు ఈ రాష్ట్రానికి ఎవరికైనా తెలుసా? పోనీ మీ కుమారుడికి మీ అమ్మగారితో ఏ రోజైనా సాన్నిధ్యం ఉందా? నాయనమ్మ గారితో పరిచయం ఉందా? తాతయ్య గారితో పరిచయం ఉందా? ఎందుకు మా కుటుంబాల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి, జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ గురించి వల్ల మాలిన ప్రేమ చూపించే మీరు మీ కుటుంబం మీద ఏ రోజున ఒక్కరోజు కూడా ప్రేమ చూపించలేదే, ప్రేమ కనపడలేదే. నేను కందుకూరు సంఘటన చూపిస్తా, గోదావరి పుష్కరాల సంఘటన చూపిస్తా, ఈ మరణాలకు కారకుడు ఎవరో చెప్పండి. అదే ఈ పని ఓ రౌడీ చేస్తే నేను కుక్కను కొట్టినట్టు కొట్టి లోపలేపిస్తాను అన్నారు కదా. మరి కందుకూరు ఘటనలో 8 మంది నీ ప్రచార యావతో నువ్వు ప్రచారం చేసేటప్పుడు 8 మంది చనిపోయారు. గోదావరి పుష్కరాల్లో నీ సినిమా పిచ్చతో ఆయన ఎవరు బోయపాటి శ్రీనివాసం తెచ్చుకుని నువ్వు సినిమా షూటింగ్ చేయించుకుంటుంటే తొక్కిసలాటై ప్రజలు చచ్చిపోయారు. దీని కారకులు ఎవరండి? ఎవరు కారకులు? ఈ మరణాలన్నింటికి కారకుడైన వాడిని ఏం చేయాలి? ఓ పక్కనేమో ఈ రాష్ట్రంలోని రైతులు, ఈ రాష్ట్రంలోని వృద్ధులు పెన్షన్లు అందక వృద్ధులు పిట్టల్లాగా రాలిపోతున్నారు రోడ్ల మీద. సక్రమంగా రేషన్ని డోర్ డెలివరీ చేస్తుంటే ఆ రేషన్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి ఆ వాహనాలను మూలపడేస్తే డోర్ డెలివరీ చేసే రేషను ఈ రోజున దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, ఎస్టీలు రోడ్ల మీద నిలబడి తెచ్చుకోలేక అల్లల్లాడిపోతున్నారు. అది కదా సమస్యలు. నీకు నాకు విధానపరమైన సమస్యలు ఉన్నాయి, మీకు నాకు రాజకీయపరమైన సమస్యలు ఉన్నాయి. నీ పార్టీ సిద్ధాంతానికి నా పార్టీ సిద్ధాంతానికి వ్యత్యాసం ఉంది, నీ నాయకత్వానికి నా నాయకుడి యొక్క నాయకత్వానికి వ్యత్యాసం ఉంది, నీ రాజకీయ ప్రయాణానికి నా నాయకుడి యొక్క రాజకీయ ప్రయాణానికి వ్యత్యాసం ఉంది, నువ్వు పరిపాలించిన విధానానికి మా నాయకుడు పరిపాలించిన విధానానికి వ్యత్యాసం ఉంది. రండి చర్చిద్దాం. దానికి అనేకమైన వేదికలు ఉన్నాయి, ప్రజావేదికలు ఉన్నాయి, పత్రికా వేదికలు ఉన్నాయి, డిబేట్లు ఉన్నాయి. లేకపోతే మీరు మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు విర్రవీగుతున్నారు కదా, ఈ 12 నెలల కాలంలో ఈ రాష్ట్రానికి మీరేం చేశారో, మీ పరిపాలన ఏం చేశారో, ఎన్ని కోట్ల డబ్బులు సంక్షేమం పేరిట పేదవాళ్ళకు పంచారో బెంచ్ సర్కిల్లో చర్చిద్దాం. Open debate challenge. ఎన్ని కోట్లు ఇచ్చారో రండి, మేము ఇచ్చాం 2,75,000 కోట్లు ఈ రాష్ట్రంలోని ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ఏ మధ్యవర్తి లేకుండా డీబీటీ సిస్టమ్ ద్వారా పంచిన మొగాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ పోటీ పడండి. ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన మొగాడు, సరసమైన ధరలకు పండించిన ప్రతి గింజను కొన్న మొగోడు. నాడు నేడు పేరుతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలు చదువుకునే పిల్లలకు చదువు నేర్పించే ప్రయత్నం చేసిన మగోడు. 54,000 ఇళ్ల పట్టాలు నువ్వు అనుకుంటున్న రాజధానిలో ఇచ్చిన మగోడు. 3 లక్షల పైచీలకు అమ్మల అక్కల చెల్లెళ్ళకు ఇళ్ల పట్టాలు ఇచ్చిన మగోడు. 15 లక్షల మందికి ఇళ్లు కట్టించిన మగోడు. అది పోటీ అంటే. రైతు భరోసా, ఆర్బీకే సెంటర్లు, what not అండి, ఏం చేయలేదు. అక్కడ పోటీ పడదాం చంద్రబాబు నాయుడు గారు. నీ కార్యకర్తల్లో సరసమైన వాడిని, మాటకారిని, నీకు సబ్జెక్ట్ ఉన్నవాడు ఎవడైనా పంపు, బెంజ్ సర్కిల్ సవాల్, మీరేం చేశారో రండి. కానీ ఏం బాంట్లు ఇవి? ఈ పనికిమాలిన చెత్త రాజకీయ కుట్ర రాజకీయాలతో ఎందుకు ఈ రాష్ట్రం పరువు తీస్తున్నారు? భ్రష్టు పట్టించిపోయారు. ఈ రోజున మీరు గ్రామాల్లోకి సరసంగా మేము గడప గడపకి వెళ్ళినట్టు ప్రతి ఇంటికి మీరు వెళ్ళండి, ప్రజలే మీకు బుద్ధి చెప్పబోతున్నారు. మీరు వెళ్తున్నారు కదా, ఇప్పుడు అక్కడక్కడ సంఘటనలు జరుగుతాయి కదా, ఈ నెల రోజులు తిరుగుతూనే ఉంటారు కదా, చూద్దాం ఎవరిని ఎవరు కొడతారో, కుక్కలు కొట్టినట్టు కొడతారో, పందులు కొట్టినట్టు కొడతారో, గాడిదలు కొట్టినట్టు కొడతారో చూద్దాం. నోటిని అదుపులో పెట్టుకోమని, దళితులంటే అంత వెటకారాన్ని వ్యంగ్యాన్ని మానుకోమని, తక్షణమే పోలీస్ శాఖ వారిని సుమోటోగా వారి మీద కేసు పెట్టాల్సిందే, చర్య తీసుకోవాల్సిందే. చట్టపరమైన చర్యలు తీసుకునేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ విషయం మీద పోరాడుతూనే ఉంటుంది అని చెప్తూ దొరికిందమ్మా సెలవు తీసుకుంటున్నాను.
సింగయ్య భార్య లూర్దు మేరీని మీ పార్టీ వాళ్ళే బెదిరించి ఆ విధంగా స్టేట్మెంట్ ఇప్పించారని కూడా చంద్రబాబు ఒక ఆరోపణ చేశారు.
బెదిరించింది వాళ్లే. లోకేష్ గారి అనునాయులు సింగయ్య గారి కుటుంబాన్ని వెళ్ళి లూర్దు మేరమ్మ ఆమె భార్య గారిని కలిసి ఈ మరణానికి కారకుడు మాజీ ముఖ్యమంత్రి గారే అని చెప్పు అని కుట్ర చేసింది లోకేష్ గారి టీం. దాన్ని మేము ఇప్పటికే ప్రజలకు చెప్పాం. ఒకవేళ డౌట్ ఉంటే మీడియా మిత్రులు కూడా నేనేమంటున్నానంటే, లూర్దు మేరమ్మ అనే ఆమె చనిపోయిన వ్యక్తి యొక్క భార్య, బ్రతికే ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది. మా పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సహాయం చేశారు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆ కుటుంబానికి ఏమైనా ఆదుకునే కార్యక్రమం ఏమైనా చేసిందా అని అడుగుతున్నాం. ప్రమాదం జరిగింది, మనిషి చనిపోయాడు, నీ వల్ల జరిగిందని భార్య చెబుతుంది. ఆ నెపం మా మీద రుద్దాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నావు. ఎందుకంటే నీ హిస్టరీ మొత్తం అలాంటి కార్యక్రమాలే జరిగినాయి. ఇప్పుడు కూడా నువ్వు చిత్తశుద్ధి ఉంటే ఆ కుటుంబానికి ఏమైనా న్యాయం చేయమని అడుగుతున్నావు. ఓ ఆర్థిక సహాయం చేయి, ఒక ఇల్లు కట్టించి పెట్టు. అదేమంటే జేబుకి మైకులు పెట్టుకొని ఆర్గనైజ్డ్ సినిమా షూటింగ్లు వద్దు బాబు గారు, ప్రజలకు నిజమైన సేవ చేయమని కోరుతున్నాం.
ఇప్పుడంటే మీ పార్టీ వాళ్ళు రాష్ట్రం అంతా ఏమైనా కంప్లైంట్ ఇవ్వబోతున్నారా?
ఖచ్చితంగా ఇస్తామండి. సింగయ్య గారిని కుక్క పిల్లతో పోల్చిన నారా చంద్రబాబు నాయుడు తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్న కుట్రలను, క్షుద్ర రాజకీయాలను, శవ రాజకీయాలను తక్షణమే ఆపివేయాలి. దళితులను అడ్డం పెట్టుకొని ఇలాంటి చీప్ ట్రిక్స్, చీప్ ఫెలోస్ అని కూడా అన్నారు ఆయన. నీది చీప్ రాజకీయం, నీది చీప్ పాలిటిక్స్. ఎందుకంటే ఎప్పుడు చవకబారు నేలబారు రాజకీయాలు. ఎందుకంటే సోషల్ మీడియా లేనప్పుడు, సాక్షి మీడియా లేనప్పుడు పూర్తిగా ఏకపక్షంగా ప్రచారాలు చేసుకొని మీరు బాగా సక్సెస్ అయ్యారు బాబు. కానీ ఇప్పుడు కుదరవు. సోషల్ మీడియా అనే వెపన్ వచ్చింది. ప్రతి సామాన్యుడి చేతికి అదొక ఆయుధం, వజ్రాయుధంగా మారింది. ఆ ఆయుధాన్ని తప్పనిసరిగా మేము ప్రజాస్వామ్యబద్ధంగా చట్ట ప్రకారం వాడుతూ వీరి యొక్క ఆగడాలను ఎండగడుతూనే ఉంటాం.